ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా Vruchika రాశిలో జన్మించిన వ్యక్తుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. September రెండు, మూడు, నాలుగో తారీఖుల్లో Vruchika రాశిలో జన్మించిన వ్యక్తుల జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. మరి ఇంతకీ September రెండు, మూడు, నాలుగో తారీఖుల్లో Vruchika రాశి వారికి మీ
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అదేవిధంగా ఎందుకు మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి, ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి, ఊహించని మార్పులు అంటే అవి వేటికి సంకేతంగా చెప్తున్నారు జ్యోతిష పండితులు. ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహ సంచారం మీకు ఏ విధంగా ఉందో కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క Vruchika రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక వీడియోస్ని వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Vruchika రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అవునండి, రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కష్టపడ్డ అంటే మిశ్రమ ఫలితాలు ఏ విధంగాను అంటే కష్టపడ్డ వ్యక్తులకు ఆ విధంగా మీ జీవితంలో మార్పులు వస్తే, కష్టపడని వ్యక్తులకు మీకు తగ్గట్లే మార్పులు అనేవి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం పడే కష్టమే మనల్ని ఒక స్థాయికి అనేది తీసుకొస్తుంది. కష్టపడని వ్యక్తులకు కష్టపడ్డ వ్యక్తులకు తేడా ఉండాలి కదా. కాబట్టి గ్రహాలు కూడా మీకు ఆ విధంగానే ప్రతిఫలాలు ఇస్తాయి. కష్టపడ్డ వ్యక్తులకు మాత్రమే చక్కటి ఉన్నతమైన ఫలితాలు వస్తాయి. కష్టపడని వ్యక్తులకు మాత్రం ఎటువంటి ప్రతిఫలాలు రావు, గుర్తుపెట్టుకోండి. కూర్చున్నంత మాత్రాన మీకు ప్రతి ఒక్కటి గ్రహాల పరంగా జరిగిపోతుందా అంటే నో, అది అసలు జరగని పని. ఎందుకు అంటే గ్రహాలు కూడా మన యొక్క స్థితిగతులు బట్టి మనం మనం మన యొక్క మూమెంట్ని బట్టే గ్రహాల యొక్క సంచారం అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. గ్రహాల సంచారం బట్టి మన యొక్క జాతకం అని కాదండి, మనం ఏ విధంగా ఉంటున్నాము, మనం చేసే ప్రయత్నాలు ఏ విధంగా ఉన్నాయి, మనం పడే కష్టం ఏ విధంగా ఉంది, దీనిని ఆధారపడి ఈ యొక్క బేస్ మీద మాత్రమే గ్రహాలు మనకు అనుకూలంగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మనం కష్టపడుతున్నామా, ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒక సమయంలో ఖచ్చితంగా ఆ యొక్క కష్టానికి వాల్యూ అనేది ఉంటుంది. ఆ సమయంలో ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. అది కూడా ఊహించని విధంగా మార్పులు అనేవి రావడం జరుగుతుంది. ఎవరైతే ఎటువంటి కష్టాన్ని వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటామని గట్టిగా కష్టం వచ్చినా కూడా గట్టిగా నిలబడే వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వారి జీవితంలో ప్రస్తుతం కాకపోయినా సరే రాబోయే రోజులైనా సరే మార్పు అనేది వస్తుంది. అది కూడా చాలా చక్కటి ఉన్నతమైన మార్పు వస్తుంది. ఆర్థికంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, అదేవిధంగా నిరుద్యోగులు ఉద్యోగపరంగా ఏ విధంగా చూసుకున్నా కానీ ప్రతి ఒక్కరికి కూడా వ్యాపారస్తుల కాడి నుంచి నిరుద్యోగుల వరకు ఎవరికైనా కానివ్వండి వారి జీవితంలో మార్పులు అనేవి వస్తాయి. కాబట్టి మనం పడే కష్టం ఏదైతే ఉంటుందో దానిని మాత్రమే నమ్ముకోవాలి. అంతేకాని లక్కును బాగా లక్కు కలిసి వస్తుందా, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా, వీటిని కాదండి. మనం కష్టపడాలి, ఆ తర్వాత గ్రహ సంచారం ఏ విధంగా ఉందో చూసుకోవాలి. కష్టపడకుండా గ్రహాల కదలికల వల్ల మనకేదో జరిగిపోతుందా అంటే అది జరగని పని. ఎవరు చెప్పినా కూడా అలాంటివి ఫేక్ అండి, నమ్మొద్దు. ఎందుకంటే నేటి రోజుల్లో ఈజీ మనీకి చాలా మంది ప్రజలు ఆధారపడి బ్రతికేస్తూ ఉన్నారు. కాబట్టి అలా కాకుండా మీరు కష్టపడండి. కష్టపడ్డారనుకోండి లక్ అనేది కలిసి వస్తుంది. ఇప్పుడు లక్ ఫిఫ్టీ పర్సెంట్ ఉందనుకోండి, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మీరు కష్టపడాలని అర్థం. అంతేగాని మీరేదో మీకేదో అనుకోకుండా లక్షల కోట్ల రూపాయలు వచ్చి పడితే అంటే అది జరగదు, అసలు కాని పని అది. కాబట్టి ఎప్పటికైనా మించిపోయింది లేదు Vruchika రాశివారు. మీలో ఎవరైనా సరే కష్టపడకుండా కూర్చుని తిన్ అంటారు కదా మన పెద్దవాళ్ళు, కూర్చుని తింటే కొండలు కూడా కరిగిపోతాయని. కాబట్టి అయితే డబ్బు ఉంది కదా వాటితో నెట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనుకుంటే ఇప్పుడు ఆ డబ్బు ఉంటుంది, కానీ అలా కూర్చుని తింటే ఏమవుతుంది చెప్పండి, కొన్నాళ్ళకి ఆ డబ్బు కూడా కరిగిపోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి సరే మీ జీవితంలో మార్పులు తెచ్చుకోండి. మీరు ఇప్పటికైనా ప్రయత్నాలు మొదలు పెట్టండి. నిరుద్యోగులు అనుకోండి, ఉద్యోగాన్ని ప్రయత్నాలు చేయండి. ఇక వ్యాపారస్తులు నష్టాల్లో ఉన్నారా, లాభాలు తీసుకా ఏ విధంగా తీసుకెళ్ళాలి, వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, ఏ విధంగా మార్పులు తెచ్చుకోవాలి, ఈ విధంగా ఆలోచనలు చేయండి. వ్యాపారాన్ని ఏ విధంగా బిల్డప్ చేసుకోవాలి, ఏ విధంగా మీరు ఇంకా మీకున్నటువంటి అవుట్లెట్స్ ఏ విధంగా మీరు ఇంకా పెంచుకోవాలి, ఇలా ఏ బ్రాంచెస్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఇలా మీ యొక్క కదలికలను మీరు ప్రణాళికలు వేసుకున్నట్లయితే, ఒక ప్లానింగ్ ప్రకారం విన్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. ఇక ఇక ఈ యొక్క రాశి వారికి September రెండు, మూడు, నాలుగో తారీఖుల్లో చూసుకున్నట్లయితే వృత్తి, వ్యాపారం, ఉద్యోగుల పరిస్థితి బాగానే ఉంటుందండి. ఇక ఉద్యోగస్తులైతే పై అధికారుల నుంచి మెప్పులు సైతం పొందుకుంటారు. వారి యొక్క ప్రశంసల వల్ల మీకు నలుగురిలో కూడా వాల్యూ, విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగులు కూడా ఈ సమయంలో మీతో చాలా చక్కగా స్నేహపూర్వకంగా ఉంటారు. అయితే మీరు గుర్తుపెట్టుకోండి, Vruchika రాశి వారు ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలండి. ఇక ఎందుకంటే ఈ విధంగా ఉండాలి అంటే ఈ సమయంలో కాస్త మీరు అటు ఇటుగా ఉన్నారనుకోండి, కొంచెం జీవితం అనేది తలక్రిందులయ్యేందుకు అవకాశం ఉంటుంది. మీకు ఎంత కలిసి వచ్చినా, గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా మనం తెలుసో తెలియక చేసినటువంటి పొరపాట్లే మనల్ని కాస్త వెనక్కి నెట్టేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకు మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీరు ఉన్నత స్థానాన్ని చేరుకునేందుకు అవకాశాలు ఉంటాయండి. ఎవరైతే ఈ సమయంలో ధనపరంగా ఊహించిన మార్పులను మీ జీవితంలో మీరు చూస్తారో అటువంటి వారి లైఫ్, మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని మీరు అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. వచ్చేటటువంటి అదృష్టాన్ని ఒడిసి పట్టుకోవడానికి మీరు ఎప్పుడూ కూడా రెడీగా ఉండాలి. మీ జీవితం ఈ సమయంలో పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు Vruchika రాశివారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు మధ్యలో సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని చూస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా Vruchika రాశి వారికి లాభాలు వస్తాయి. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు Vruchika రాశి వారు. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి మీకు ప్రతి పని కూడా అనుకూలంగా ఉండటం వల్ల రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతూ ఉంది. కష్టపడ్డ వ్యక్తులను మాత్రమే అదృష్టం వరిస్తుంది, గుర్తుపెట్టుకోండి. దాంతో మీ యొక్క ఫేట్, మీ తలరాత అనేది మారబోతుంది. ఇక ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవడంతో పాటుగా అకస్మాత్తుగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంటుంది. ఈ సమయంలో మీరు వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. వృత్తి పరంగా మీరు ఆదాయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు, టూర్లకు వెళ్ళడం జరుగుతుంది. ఇక మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కురింగిపోకుండా ధైర్యంగా అడుగులు వేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న గమ్యాన్ని, మీరు అనుకున్న విజయాన్ని మీరు సాధిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే September రెండు, మూడు, నాలుగో తారీఖుల్లో Vruchika రాశి వారికి ఊహించని మార్పులు జరగబోతున్నాయి. మరింతకు ఏ విషయంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి, ఎందుకు జరగబోతున్నాయి, ఇదంతా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. Vruchika రాశిలో జన్మించిన జాతకులు September రెండు, మూడు, నాలుగవ తారీఖుల్లో మీ జీవితంలో ఊహించిన మార్పులు జరగబోతూ ఉన్నాయి. మరింతగా మార్పులేంటి, ఏ విధంగాను అంటే ఈ రాశిలో జన్మించిన వారి జీవితంలో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకు, ఏ విధంగా జరగబోతున్నాయి? గ్రహాల సంచారం కారణంగా, మీరు చేసే ప్రయత్నాల కారణంగా. గ్రహాలు ఫిఫ్టీ పర్సెంట్ అయితే మీరు చేసే ప్రయత్నం ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకుంటే దాంతో రాబోయే రోజుల్లో మీ జీవితంలో అకస్మాత్తుగా ధనాన్ని పొందుకుంటారు. ఊహించని విధంగా ధనం మీ వద్దకు వస్తుంది. అది ఏ విధంగా అయినా సరే అండి, మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా విజయం వరిస్తుంది కదా. ఆ విధంగా నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తే ఖచ్చితంగా దాని ద్వారా మీకు శాలరీ వస్తుంది, ఆదాయం పెరుగుతుంది. అదే వృత్తి ద్వారా తీసుకోండి, వృత్తిలో మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దాని ద్వారా మీకు వచ్చే ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇక వ్యాపారాల విషయానికి వచ్చినట్లయితే వారి జీవితంలో ఇప్పటివరకు నష్టాలు ఉండవచ్చు. కానీ మీరు ఏవైతే గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారో నష్టాల ఊబి నుంచి మీరు లాభాలు దిశగా మీ యొక్క పయనాన్ని, మీ యొక్క వ్యాపారాన్ని ఆ దిశగా తీసుకెళ్తారు. ఇక ఇదే సమయంలో ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా ఇలా ఏ విధంగా అయితే మీరు ప్రయత్నాలు చేస్తారో ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీ జీవితంలో చేంజెస్ చూస్తారండి. గ్రహాలు కూడా మీకు ఈ సమయంలో చాలా సపోర్ట్ చేస్తున్నాయి. కాబట్టి Vruchika రాశిలో జన్మించిన వ్యక్తులు September రెండు, మూడు, నాలుగో తారీఖులు మీకు అనుకూలంగా ఉంది కాబట్టి ఊహించిన మార్పులు చోటు చేసుకుంటాయి. కాబట్టి ఆర్థికంగా మీకు అనుకూలంగా మీకు ఆర్థికంగా మీరు అప్పులోపు నుంచి బయటపడడం ద్వారా మీరు ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉంటారనమాట. మీరు ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకునేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో మీరు ప్రయత్నాలు మరింత పెంచుకోండి, ఖచ్చితంగా మీ జీవితంలో సక్సెస్ని చూస్తారు. సో చూసారు కదా Vruchika రాశి వారు September రెండు, మూడు, నాలుగో తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.